Hello friends, welcome back to channel friends. Doctor NTR University of Health Sciences BPT, BSc MLT and BSc paramedical కోర్సెస్కి సంబంధించినటువంటి సో కట్ ఆఫ్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి అన్న, లాస్ట్ ఇయర్ మా ర్యాంక్కి అంటే మాకు ఇప్పుడు వచ్చినటువంటి ఇంటర్మీడియట్ మార్క్స్కి లాస్ట్ ఇయర్ ఏ కాలేజ్లో సీట్ వచ్చింది, ఏ కోర్సులో సీట్ వచ్చింది అనేది మీరు ఆన్ your finger టిప్స్లో మీరు చెప్పే విధంగా నేను ఈ వీడియోలో అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. కేవలం మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఇప్పటివరకు కనుక మన వీడియోస్ చూడని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే షేర్ చేయండి, అంతే సరిపోతుంది. ఓకేనా? అండ్ దీనికి గాను కొన్ని మీరైతే టిప్స్ అయితే పాటించాలన్నమాట నేను చెప్పిన విధంగా. ఓకేనా? సో అవి కూడా ఈజీగానే ఉంటాయి. నేను ఈ వీడియో క్లియర్ కట్గా చెప్తాను, ఎలాంటి పొరపాటు లేకుండా. మీరు కూడా అలా అదే విధంగా చెక్ చేసుకుంటేనే మీ యొక్క కట్ ఆఫ్ అనేది వస్తుంది. సో that మీకు last year, I mean last year ఎవరికైతే మీ యొక్క ఇంటర్మీడియట్లో వచ్చిన మార్క్స్కి సీట్ వచ్చిందో, ఏ కోర్సులో సీట్ వచ్చిందో అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఓకేనా? దీనికి గాను మనకు కావాల్సినటువంటివి ఏంటివి అంటే లాస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ కావాలి ఫ్రెండ్స్. ఇది ఒకటి మెరిట్ లిస్ట్ కావాలి. అండ్ లాస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి మనకి seat allotment, college wise seat allotments అయితే కావాలి. ఓకేనా? ఇవి ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేసేసాను, మీకు కావాలంటే పంపిస్తాను. ఈజీగా ఉంటుంది. వాట్సాప్లో కింద కనిపిస్తున్న నెంబర్కి మీరైతే వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి, సో నేను పంపిస్తాను. ఓకేనా? College wise seat allotment and అదేవిధంగా సో ఈ విధంగా చూసుకోండి. ఇది మెరిట్ లిస్ట్ అనమాట, ఫైనల్ మెరిట్ లిస్ట్. అండ్ అదేవిధంగా ఇది మనకి college wise allotment list. And ఇది వచ్చేసి ఎందుకంటే మీకు కోర్సెస్కి సంబంధించిన కోడ్స్ అనేవి తెలియకుండా ఉంటాయి కదా, సో ఇప్పటివరకు తెలియదు కదా, దాని కొరకి నేనైతే కోర్సెస్కి సంబంధించిన కోర్స్ గురించి అయితే నేను చెప్దాం అనుకుంటున్నాను. సో ఇది ఈజీ అయిపోతుంది. ఈ యొక్క 3 లిస్టులు అయితే మీ దగ్గర ఉండాలి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి మనకి కోర్సెస్ ఏమున్నాయి, ఆ యొక్క కోర్స్ ఏంటి ఒక్కసారి చూద్దాం. ఆ నెక్స్ట్ వీడియో అయితే ప్రాసెస్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ బీఎస్సీ న్యూరో ఫిజియాలజీ అని ఉంది కదా, సో ఇక్కడ వచ్చేసి బీఎస్సీ న్యూరో ఫిజియాలజీ అన్న దాంట్లో దీని యొక్క కోడ్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఎన్పిటి అనమాట. ఎన్పిటి అంటే న్యూరో ఫిజియాలజీ టెక్నాలజీ అని అర్థం. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి BSc optometric technology OPT, easy ఉంటుంది. ఓకే చూసుకోండి. And next BSc renal dialysis technology అంటే ఆర్డిటి. ఓకే, ఈ యొక్క నేను చెప్తుంటే ఒక పెన్ పేపర్ తీసేసుకొని రాసేసుకోండి కోడ్స్ అవి ఇవి. So BSc perfusion technology PFT. Okay, next BSc cardiac care technology and cardiovascular technology CVT code. ఓకేనా? And BSc anaesthesia technology and operation theatre technology ANT and OPT అని ఉంటుంది. ఓకేనా? సో రాసేసుకోండి పక్కనే. So BSc imaging technology, imaging technology వచ్చేసి ఐఎంజీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి BSc emergency medical technology, emergency medical technology code వచ్చేసి ఈఎంటీ.
ఓకేనా? And BSc respiratory therapy technology, దీని యొక్క కోడ్ వచ్చేసి ఆర్పిటి. అండ్ ఆర్డిటి వేరు, ఆర్పిటి వేరు, చూసుకోండి డిఫరెన్స్. ఒకటే వర్డ్, ఒకటే లెటర్ మిస్ మీకైతే మొత్తం హోల్ కోర్సు మొత్తం చేంజ్ చేసేస్తుంది. BSc clinical nutrition CLN, BSc endoscopy technology and laparoscopy ELP, and BSc blood bank haematology and transfusion technology BHT, and TRT transfusion technology. ఓకేనా? BSc occupation therapy OCT, BSc physician assistant PAT, and BSc medical record technology MRT, and radiotherapy technology RAT. ఓకేనా? సో ఈ విధంగా ఉంటుంది. ఆర్డిటి అంటే రీనల్ డయాలసిస్, ఆర్పిటి అంటే రెస్పిరేటరీ థెరపీ టెక్నాలజీ అనమాట. ఓకే, that's okay అన్న. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా చేయాలి ఏంటి అన్న అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక, ఇప్పుడు మీకు కావాల్సినటువంటి కోర్స్ ఏదైనా ఒకటి పిక్ చేసుకోండి. ఓకేనా? సో నేను ఎగ్జాంపుల్గా ఒకటి అనుకుందాం మనం, లైక్ ఆర్పిటి అనుకుందాం, రెస్పిరేటరీ థెరపీ టెక్నాలజీ అనుకుందాం. ఓకేనా? ఆర్పిటి. ఇప్పుడు ఏం చేయాలి అంటే మీరు మనకి లాస్ట్ ఇయర్కి సంబంధించిన
Hello friends, 2025-26 pharmacy counselling అయితే మనకి ముగిసే దశకైతే చేరుకుంది. ఎవరికైతే బీ ఫార్మసీ are form డిలో phase 1 are final ఫేజ్లో సీట్స్ రాలేదో మీకైతే ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు మన శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆఫర్ అయితే చేస్తుంది ఫర్ మేనేజ్మెంట్ కోటా కొరకి. ఇందులో hostel fees, mess fees, tuition fees, lab facilities ఇవన్నిటితో కలుపుకొని కేవలం అంటే కేవలం మీకు 65,000 రూపీస్కి మాత్రమే మీకైతే మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్స్ అయితే ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీ. దీనికి గాను బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్కి సెపరేట్ హాస్టల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్కి ఎలాంటి బాధ లేకుండా ఇందులో 24 hours into 7 days security ఫెసిలిటీతో పాటు గర్ల్స్ స్టూడెంట్స్ పై స్పెషల్ కేర్ అయితే తీసుకునబడుతుంది. అదేవిధంగా గర్ల్స్కి సెపరేట్ ఎడ్యుకేషన్తో పాటు కో ఎడ్యుకేషన్ కాలేజ్ కూడా ఇందులో ఆఫర్ అయితే చేస్తున్నారు మనకి.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి కాలేజ్ అలాట్మెంట్కి వచ్చే ముందు మీరు వచ్చేసి మీ యొక్క గ్రూప్ మీ యొక్క లైక్ మీరు అప్లికేషన్లో ఎన్ని మార్క్స్ ఇచ్చారు అవుట్ ఆఫ్ 600కి. సో మీరు ఈ విధంగా క్యాలిక్యులేట్ చేయాలన్నమాట. మీకు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సెకండ్ అంటే first year and second year కలుపుకుంటే మనకి టోటల్గా గ్రూప్ మార్క్స్ ఎన్ని ఉంటాయి? Sanskrit or Telugu and English ఇవి రిమూవ్ చేసేస్తే మనకి ఫోర్త్ సబ్జెక్ట్కి బాటనీ, జువాలజీ, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీకి ఎన్ని ఉంటాయి టోటల్గా? సో 1000కి కాదు, నేను అనేది మొత్తం 600కి. మీరు లాస్ట్ టైం ఇచ్చారు కదా అప్లికేషన్ చేసుకున్న టైంలో. సో ఇంటర్మీడియట్ అండ్ సిబిఎస్ఈ వాళ్ళకి సో చెప్తున్నాను. టోటల్ 600కి మీకు వచ్చినటువంటి మార్క్స్ ఎన్ని? ఓకేనా? సో ఈ విధంగా. సో నాకు వచ్చేసి 5, ఇక్కడ నేను చూపిస్తున్నాను, 559 వచ్చినాయి అనుకుందాం. అవుట్ ఆఫ్ 600కి 559 వచ్చినాయి. ఇంటూ 100 వేసుకోవాలి.
Into 100 divided by total ఎన్ని అన్నాం ఇందాక మనం 600కి వేసాం కదా, 600కి టోటల్ 1000 కాదు 600కి. సో మనం practical marks along with that group marks అంటే బాటనీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీకి ఎన్ని వచ్చినాయి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ మొత్తం కలుపుకొని 600కి మీరు లాస్ట్ టైం అప్లికేషన్ చేసుకుంటాంలో వేశారు కదా. సో అలానే చేసుకోండి. అవుట్ ఆఫ్ టోటల్ ఎన్ని 600కి మొత్తం కొట్టేస్తే మనకు పర్సంటేజ్ వస్తుంది అనమాట 93.16 అని చెప్పేసి. ఓకేనా? ఈ యొక్క 93.16 అనేది మీ యొక్క పర్సంటేజ్. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, నాకు ఇంత పర్సంటేజ్ వచ్చింది, 93% వచ్చిందన్న అని చెప్పేసి అనుకున్నాం. అండ్ అదేవిధంగా ఇక్కడ ఒకటి గమనిస్తే వొకేషనల్ బ్రిడ్జ్ కోర్స్ వాళ్ళకి 300 మార్క్సే ఉంటాయి టోటల్. సో మీరు 300కి ఎంత వచ్చింది పర్సంటేజ్ అనేది క్యాలిక్యులేట్ చేయండి. ఓవరాల్ 300 అన్నా కానీ 100% కిందకి వస్తుంది. సో మీరు ఆ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోండి. ఓకే, that's okay. మీరు ఆ విధంగా క్యాలిక్యులేట్ చేసుకున్నారు కదా. ఇప్పుడు వచ్చేసి మీకు ఏది రెస్పిరేటరీ థెరపీ అన్నాం, రెస్పిరేటరీ థెరపీ అన్నాం కాబట్టి సో నేను ఇక్కడ వచ్చేసి ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఉంది. సెర్చ్ ఆప్షన్ పైన నేను ఆర్పిటి అని టైప్ చేశాను. ఆర్పిటి అని టైప్ చేయగానే నాకు ఈ విధంగా రావడం అయితే జరిగింది. ఓకే, ఈ విధంగా రావటం జరిగింది. పైన లేవు, ఇంకా ఇది ఫస్ట్ లెటర్ అనమాట. సో ఇక్కడ ఓసీ జనరల్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక, సారీ, ఇక్కడ ఓసీ జనరల్లో ఉన్నటువంటి ఫస్ట్ అనమాట. సో మీ కేటగిరీ చూసుకోండి. I mean మీ యొక్క కేటగిరీ అంటే ఇక్కడ కేటగిరీ కాదు. సో అలాట్మెంట్ డీటెయిల్స్లో ఉన్నటువంటి కేటగిరీ ఏది, ఏ కేటగిరీ కింద అలాట్ అయింది వీళ్ళకి సీట్ అని చెప్పేసి వస్తుంది. సో అనుకుందాం అన్న నాకు వచ్చేసి మీకు కావాల్సిన కాలేజ్ ఏదైతే ఉందో ఆ కాలేజీకి రావాలి. సో ఇక్కడ నారాయణ వచ్చింది, ఇది ఓకే. అండ్ ఇంకా కిందకి మీకు అనుకుందాం Doctor Anji Reddy college of medical lab టెక్నాలజీలో ఉందా, లేదు. ఓకే, నెక్స్ట్ ఈ విధంగా మీకు కావాల్సినటువంటి కాలేజ్ వరకు రావాలి. సో మోస్ట్లీ ఒక కోర్స్ అనేది ఒక కాలేజ్కి మాత్రమే పరిమితమై ఉన్నాయి ఎక్కువగా. సో మీరు చూసుకున్నట్లయితే కనుక ఎగ్జాంపుల్ అనుకుందాం, ఈ యొక్క కోడ్తో కూడినటువంటి కాలేజ్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఓకే, 156 వరకు మనం వెళ్ళాలి. యా, ఇక్కడ చూడండి the Apollo university అని చెప్పేసి ఉంది కదా, ప్రైవేట్ యూనివర్సిటీ. దీనిలోకి వచ్చి చూస్తే కనుక మనకి ఇక్కడ ఆర్పిటి ఉంది, ఎల్ భావ్య అని చెప్పేసి. ఓకేనా? సో ఈమెకు వచ్చినటువంటిది ఓసీ జనరల్లో వచ్చిందనమాట. ఓకే, ఓసీ జనరల్లో వచ్చింది. ఈ యొక్క పాపది. సో మనం క్యాలిక్యులేట్ చేద్దాం ఎంత పర్సెంట్ వచ్చింది, అపోలో యూనివర్సిటీలో వచ్చింది కదా, మాకు కూడా ఈసారి వస్తుందా అని చెప్పేసి మనం అనుకుంటే కనుక, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఏదైనా కాలేజ్ తీసుకోండి, ఈ యొక్క కాలేజ్ కాదు. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ ఐడి ఉంది కదా, even registration ID or full name మీరు కనుక తీసుకోండి. సో ఇక్కడ మనం ఈ విధంగా కాపీ చేద్దాం. సో ఇక్కడ ఓకే, కాపీ చేసేద్దాం. కాపీ చేసేసిన. ఇప్పుడు వచ్చేసి నేను ఎక్కడికి వెళ్ళాలి మళ్ళీ? సో మెరిట్ లిస్ట్లోకి వచ్చేస్తాం. మెరిట్ లిస్ట్లోకి వచ్చి మళ్ళీ ఇక్కడ ఉంది కదా, ఇది లాస్ట్ ఇయర్కి సంబంధించిన మెరిట్ లిస్ట్ అనమాట. మీరు చూసుకోవచ్చు కావాలంటే. సో ఇక్కడ మెరిట్ లిస్ట్లోకి వచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ సెర్చ్ బార్ ఉంది కదా, సెర్చ్ బార్లో నేనైతే ఎంటర్ చేసేస్తున్నాను. ఇక్కడ ఎంటర్ చేసేస్తున్నాను, పేస్ట్ చేసేస్తున్నాను. సో ఓకే, ఇక్కడ పేస్ట్ అనేది చేశాను. నెక్స్ట్ ఈ విధంగా వచ్చింది. ఓకే, కన్ఫర్మ్ చేసుకోండి. సో ఎల్ భవ్యనేనా? ఎస్, ఎల్ భవ్యనే. ఈ పాపకు ఎందులో వచ్చింది చూడండి ఒకసారి అయితే. అవుట్ ఆఫ్ 600కి మీకు కొంచెం జూమ్ చేస్తాను ఇప్పుడు చూడండి. ఇక్కడ అవుట్ ఆఫ్ 600కి తనకు వచ్చింది ఎంత? 538 మార్క్స్ వచ్చాయి. అంటే టోటల్ పర్సెంటేజ్ ఎంత? 89.67 అనమాట. సో ఈ రకంగా మీరు కనుక చెక్ చేసుకోగలిగితే మీకు 100%కి 200% ఏ కాలేజ్లో వస్తుంది సీట్ అనేది మీరైతే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఈ రకంగా ఈజీ అయిపోతుంది. మీ కట్ ఆఫ్ అనేది మీ చేతిలోనే ఉంటుంది. ఇప్పుడే మీకు ఏ కాలేజ్లో సీట్ వస్తుంది ఏంటి అనేది మీరు తెలుసుకోవచ్చు ఈజీ వేలో. ఓకేనా? కాకపోతే మీకు ఈ యొక్క 3 లిస్టులు కావాలి. 3 లిస్టులు కావాలంటే ఏం చేస్తారంటే మీరు కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. అన్న మాకు ఈ విధంగా కట్ ఆఫ్ చెక్ చేసుకోవాలి NTRUHS నుంచి అని చెప్పేసి అనుకుంటే నేను ఈ యొక్క 3 లిస్టులు మీకు సెండ్ చేసేస్తాను. ఓకేనా? So that's it friend. ఏం లేదు, వీడియో చాలా షార్ట్ అయితే, బట్ మీకు క్లియర్ కట్గా అర్థం అవ్వాలని చెప్పేసి నేను ఈ విధంగా అయితే కొంచెం లెంతీగా చేశాను. సో అర్థం కాకపోతే మళ్ళీ అయితే రివైజ్ చేసుకొని మళ్ళీ చూసుకోండి ఫస్ట్ నుంచి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ అయితే చేయండి, వాళ్ళకి కూడా ఎంతగానో హెల్ప్ అవుతుందని మీకు అనిపిస్తేనే. ఓకేనా? సో ఇలాంటి కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ మీ వరకు చేరాలంటే సబ్స్క్రైబ్ అయితే డెఫినెట్గా చేసుకోండి. ఓకేనా? Thank you for watching this.